వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ఒక కీటకం రాజమౌళి సినిమా ఈగ. ఒకటి నిలువు శివుడు ఈశ్వరుడు. పదమూడు అడ్డం జేబుగుడ్డ కర్చీఫ్ రుమాలు. ఏడు అడ్డం చక్కెర పంట చెరకు. ఏడు నిలువు చెలియ చెలువ. రెండు నిలువు అర్ధాంగి దార. ఎనిమిది నిలువు శిరోజాలు కురులు. పదిహేడు అడ్డం హొయలు కులుకు చిన్నెలు వగలు. పద్దెనిమిది నిలువు ఒడ్డు గనెం గట్టు. పద్నాలుగు అడ్డం అప్పిచ్చినవాడు రుణదాత. పది నిలువు వ్రాత వాడుకలో ఇలా మారింది రాత. నాలుగు నిలువు చక్కెర పంచదార. మూడు అడ్డం వంక సాకు మిష నెపం. తొమ్మిది అడ్డం చరించేది భూలోకం చరాచరం. ఐదు నిలువు గడ్డిపరక సన్నటి దారం పోచ. పదకొండు నిలువు ముగ్గు రంగవల్లి. పంతొమ్మిది అడ్డం దుర్గుణం అవగుణం. పదహారు నిలువు వ్యవసాయం సాగు. పదిహేను అడ్డం గసగసాలు గసాలు. పన్నెండు నిలువు తెలుగు మాసాలలో చివరిదే కానీ గావొత్తు లోపించింది. తెలుగు మాసాలలో చివరిది ఫాల్గుణం, గావొత్తు తీసేస్తే ఫాలుణం.
ఇరవై రెండు నిలువు విక్రయించకు అమ్మకు. ముప్పై అడ్డం పుష్పం కుసుమం. ఇరవై ఆరు నిలువు దేవకి అన్న కంసుడు. ఇరవై ఏడు అడ్డం రెండంకెల అతి చిన్న సంఖ్య పది. ఇరవై ఎనిమిది నిలువు చింత బెంగ దిగులు. ముప్పై నాలుగు అడ్డం పొలం దున్నేటప్పుడు కర్రు వల్ల ఏర్పడే రేఖ పోలిక చాలు. ముప్పై నాలుగు నిలువు పంక్తి భోజనం బువ్వపు బంతి చాపకూడు. ముప్పై ఏడు అడ్డం చెక్కిలి చెంప. నలభై అడ్డం స్నేహం సఖ్యం కూర్మి. నలభై మూడు అడ్డం రజ్జువు తాడు. నలభై మూడు నిలువు పొల్లు తప్ప తరక తాలు. నలభై ఐదు అడ్డం భార్య ఆలు. ముప్పై ఆరు నిలువు రాజు పరిపాలకుడు ప్రభువు. నలభై రెండు అడ్డం అప్పు చేబదులు అరువు. నలభై రెండు నిలువు అగ్రజుడు అన్న. నలభై నాలుగు అడ్డం సంసిద్ధం సన్నద్ధం. ముప్పై తొమ్మిది నిలువు వ్యతిరేకం విరుద్ధం. ముప్పై తొమ్మిది అడ్డం నాదుడు విభుడు. ఇరవై ఐదు అడ్డం అవిశ్వాసం అపనమ్మకం. ఇరవై ఒకటి నిలువు పరమేశ్వరి అంబ అపరాజిత. ముప్పై మూడు అడ్డం విజయం విజితి.
ముప్పై మూడు నిలువు సమృద్ధి పుష్కలం విరివి. ముప్పై ఐదు అడ్డం మంచి నడవడిక కలిగిన స్త్రీ సచ్చరిత. ముప్పై రెండు నిలువు రహస్యంగా చెప్పుకొనే ముచ్చట్లు గుసగుసలు. ముప్పై ఎనిమిది అడ్డం చారుడు వేగు. ముప్పై ఎనిమిది నిలువు తరుణం సమయం వేళ. నలభై ఒకటి అడ్డం మందమైనది దళసరి. నలభై ఒకటి నిలువు సత్తా ఊపిరి దమ్ము. ముప్పై ఒకటి అడ్డం ఎదుగు దధి పెరుగు. ముప్పై ఒకటి నిలువు వివాహం పెళ్ళి. ఇరవై నిలువు పాండవులు ఎందరు ఐదుగురు. ఇరవై నాలుగు అడ్డం కత్తివాదర వాడి పదును. ఇరవై తొమ్మిది అడ్డం అడ్డం ఆరుతో రావణరాజ్యం. ముందుగా అడ్డం ఆరు చూద్దాము. అడ్డం ఆరు అడ్డం ఇరవై ఏడుతో భద్రం. అడ్డం ఇరవై ఏడు పది, భద్రం అనగా పదిలం కాబట్టి ఆరు అడ్డం లం. ఇప్పుడు ఇరవై తొమ్మిది అడ్డం అడ్డం ఆరుతో రావణరాజ్యం. అడ్డం ఆరు లం, రావణరాజ్యం అనగా లంక కాబట్టి ఇరవై తొమ్మిది అడ్డం క. క మిగిలింది నలభై ఆరు అడ్డం అడ్డం ఇరవై తొమ్మిదితో అవివాహిత. అడ్డం ఇరవై తొమ్మిది క అవివాహిత అనగా కన్య కాబట్టి నలభై ఆరు అడ్డం న్యా. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.